మన జిల్లాలో అత్యంత ప్రశాంతంగా, అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. మన ఆదోని మండలంలో ఈ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేందుకు సహకరించినటువంటి ఆదోని మండలంలోని ప్రజలకు, వివిధ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరపున శుభాభివందనములు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ దినం నుండి మళ్ళీ మన ఎన్నికల ప్రక్రియలో చివరి దశ అయినటువంటి ఓట్ల లెక్కింపు ప్రక్రియ, కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఈ దినం నుంచి మళ్ళీ ఒక ఆరు రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా మనము తీసుకోవాల్సిన చర్యలు, ఏం పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏ పని చేయడం వల్ల కలిగే నష్టమేంది అనే తదితర విషయాలు మనకు కూలంకుషంగా మన ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి గారు వివరిస్తారు.